హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే బల్కంపేటలో ఉన్న ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళడం జరిగింది. మాకైతే అక్కడ ఒక మొక్కుబడి ఉండే అనమాట. ఆ మొక్కుబడి తీర్చడానికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఏ విధంగా ఉందో గుడి మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇదైతే ఫేమస్ టెంపుల్ అండి. ఇది బల్కంపేట దగ్గరలో ఉండే బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవాలయం అని అంటుంటారు అనమాట. ఇంక ఇదైతే బయట అవుటారు. ఇక్కడైతే మే మామూలుగా అయితే ఆ మంగళవారం శుక్రవారం రోజు రష్ ఎక్కువగా ఉంటుంది. అట్లా అని చెప్పేసి మేమైతే ఆదివారం వెళ్ళడం జరిగింది. సెలవు రోజు అని చెప్పేసి ఆదివారం రోజు కూడా చాలామంది అయితే ఉన్నారు. పార్కింగ్ అయితే చాలా దూరంలో మేమైతే పెట్టాల్సి వచ్చింది. ఇంక ఇదంతా బయట అన్నమాట. టెంపుల్ అవుట్ సైడ్ ఈ విధంగా ఉంటుంది చూడండి. మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. రూమ్స్ ఉంటాయి, బర్త్డేస్ చేసుకుంటారు, పార్టీస్ చేసుకుంటారు, మామూలుగా తొట్టెల దావత్ చేసుకుంటారు, పుట్టు వెంట్రుకలు తీసుకుంటూ ఉంటారు. మొక్కుబడి ఉన్న వాళ్ళు ఎవరు ఏ విధంగా అయితే మొక్కు చెల్లించాలనుకుంటున్నారో ఆ పాసిబిలిటీ అంతా ఇక్కడ ఉంటుందన్నమాట. మనకైతే మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత రష్ ఉందో. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మా బాబు మా ఆయన వెళ్తున్నారు చూడండి. వాళ్ళైతే కొబ్బరికాయలు అయితే తీసుకొని వెళ్తున్నారు. పార్కింగ్ అయితే చాలా దూరంలో దొరికింది మాకు. ఇంక ఇక్కడ అంతా బైక్ పార్కింగ్ అనేది ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి వాచ్ అవర్స్ లేవండి, సబ్స్క్రైబర్స్ అయితే ఇప్పుడైతే పర్లేదు. అదేవిధంగా మాకు వాచ్ అవర్స్ కూడా కావాలి కాబట్టి కొంచెం వాచ్ అవర్స్ కూడా వచ్చేటట్టు చూడండి. ఇంకేమేమైతే పార్కింగ్ అయితే ముందు పెట్టేసేసి వెనక్కి అయితే రావడం జరిగింది. ఇంక ఇదైతే టెంపుల్ అన్నమాట. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది ఈ టెంపుల్ అనేది, చూస్తున్నారు కదా. ఇంక ఇదైతే లోపలికి వచ్చినాక ఇక్కడైతే ముడుపులు అనేటివి ఎవరైనా కోరిక ఉన్న వాళ్ళు ముడుపు అయితే కట్టుకోవడం జరుగుతుంది. ఆ ముడుపు చెల్లించడం జరుగుతుంది ఆ మొక్కు తీరిన తర్వాత. ఇంక ఇక్కడైతే పూలు వేసేసి ఇక్కడ దీపంతాలు అయితే పెట్టేసి దేవుడికైతే దండం పెట్టుకుంటారు. ఇంకా అదేవిధంగా ఇక్కడైతే కొబ్బరికాయలు అనేటివి కొట్టుకునే స్థలం అనమాట. ఇంకా మేమైతే నూట ఒక్క కొబ్బరికాయ అయితే కొట్టాలనుకున్నాం కాబట్టి ఇంకా వాళ్ళు ఉండి ఏమన్నారంటే మొక్కుబడి మీదే కాబట్టి మీరే ఆ మొక్కు చెల్లించుకోండి అని చెప్పడం జరిగింది. దానివల్ల మేము ఏం చేసామంటే ఇంకొక కొబ్బరికాయ ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళు కొట్టి ఇస్తున్నారు. ఇంకా మావి కొబ్బరికాయలు ఎక్కువ ఉండేసరికి మేమే కొట్టుకున్నాము. ఇంకా తర్వాత దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇదంతా టెంపుల్ లోపల ఉంటుందన్నమాట. ఇక్కడైతే బోనాలు ఎవరైనా సమర్పించాలనుకుంటున్నారో ఆ బోనాలు అనేది ఇక్కడ చెల్లించడం జరుగుతుంది. అక్కడ నైవేద్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంక ఇదైతే ఎల్లమ్మ యొక్క అద్దాల మేడ అనమాట.
ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదండి. ఇది హైదరాబాద్లో బల్కంపేటలో ఎల్లమ్మ పోచమ్మ దేవాలయం అని అయితే ఉంటుందన్నమాట. ఇది ఫేమస్ టెంపుల్. ఇది ఎల్లమ్మ యొక్క అద్దాల మేడ. బాగుంది కదా. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని చూడండి, మా షార్ట్స్ని చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా చాలా thanks అండి. ఇంకా అదేవిధంగా ఇదంతా కూడా టెంపుల్ లోపల అవుటర్ వ్యూ అనమాట. ఎవరైతే ఇక్కడ గర్భగుడిలో దర్శనం చేసుకుంటారో ఆ తర్వాత కొంతసేపు అనేది ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. ఇంక ఇదైతే గర్భగుడి బ్యాక్ సైడ్ అనమాట. ఎల్లమ్మ అనేది గుడి లోపల కింద ఉంటుంది. ఇక్కడ బావిలో వెలిసిన ఎల్లమ్మగా అందరు చెప్పుకుంటూ ఉంటారు. మనకైతే పడుకున్న దేవతగా ఎల్లమ్మను, నిల్చున్న దేవతగా పోచమ్మను అయితే ఇక్కడ అయితే ఉంటుందన్నమాట దేవతలు. చూడండి, మీకు ఒకసారి వీలుంటే వెళ్ళిరండి. టెంపుల్ దర్శనం అయితే బాగుంటుంది. ఇంక ఇదంతా కూడా టెంపుల్ లోపల అవుటర్ వ్యూ అనమాట. చూస్తున్నారు కదా, అక్కడ గుడికి దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా కొద్దిసేపు అలా కూర్చోవడం జరుగుతుంది. ఇంకా అక్కడ లైన్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఫ్రీ దర్శనం అన్నమాట. ఫ్రీ దర్శనానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ లైన్లలో వెళ్ళాలి. మామూలుగా మనకు ఫిఫ్టీ రూపీస్ ఈచ్ మెంబర్కి అనేది టికెట్ ఉంటుంది.